తీసుకొచ్చేటటువంటి ఇప్పుడు అక్కడ గద్దె రామ్మోహన్ కనుక ఇన్వాల్వ్ అయితే, ఇంకోటి పాత రోజుల్లోకి మళ్ళీ సెటిల్మెంట్లకి పడిపోయి భయపడిపోయేటటువంటి రోజులు ఇప్పుడైతే లేవు.
అవును.
అయితే గీతే ఎవరన్నా మధ్యతరగతి ఇట్లాంటి వాళ్ళు అమాయకులు ఎవరన్నా ఉంటే వాళ్ళని బెదిరించాలి. ఒకప్పుడు అట్లా కాదు.
హ్మ్.
ఇవాళ బడా బడా ఆస్తులు విజయవాడలో ఉన్నటువంటి వాటిలో చాలామందిని ఒకవైపు వాళ్ళు వస్తే రెండో వైపు వాళ్ళని పిలిపించి బెదిరించినటువంటి సందర్భాలు, ఇద్దరి చేత సంతకాలు పెట్టుకుని ఆస్తులు రాయించుకున్నారన్నటువంటిది గతంలో ఉన్న అభియోగాలు.
హ్మ్. హుహు.
ఇప్పుడు అట్లాంటి స్టేజీలో ఉంటుంది అనుకోండి నేను.
హ్మ్.
అయితే సాధారణంగా వీళ్ళది ఎట్టుంటుందంటే దందాలలో నేను అబ్జర్వ్ చేసిందల్లా బెదరేసేస్తారు, ఆయ్ అనేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటి బెదిరింపులు ఆ ధోరణులు అయితే ఉంటాయి, అవి ఖచ్చితంగా అది ఎట్టి పరిస్థితుల్లో యాక్సెప్టబుల్ కాదు.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందువల్లనే గద్దె రామ్మోహన్ గెలుస్తున్నాడు అక్కడ.
హ్మ్. హ్మ్.
గద్దె రామ్మోహన్కి సెటిల్మెంట్లు ఉండవు, సెటిల్మెంట్లు నచ్చవు, సెటిల్మెంట్లు చెయ్యడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదన్నా ఉంటే పోలీస్ స్టేషన్ పోమంటాడు, లీగల్గా పోమంటాడు, కానీ సెటిల్మెంట్లు చేసే రకం కాదు.
హ్మ్. హ్మ్.
సెటిల్మెంట్ చేయాలని కోరుకునేవాడు అసాంఘిక శక్తి అన్న అయి ఉండాలి, లేదా బాధితుడయ్యానా అయి ఉండాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
బాధితుడి పక్షాన సెటిల్మెంట్ చేస్తే తప్పులేదు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఒకడికి 25 లక్షలు ఇచ్చా, అవతలోడు పొలిటీషియను, వాడు ఇవ్వకుండా ఎగ్గొట్టి మోసం చేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు నన్ను.
హ్మ్.
అప్పుడు నేను వచ్చినప్పుడు ఇతను సహకరించాడంటే దేవుడు అవుతాడు.
హ్మ్.
అలా కాకుండా 25 లక్షల రూపాయలు నేను తీసుకుని నేను ఎగ్గొట్టడానికి ఆడు నాకు డబ్బులు ఇచ్చాడు సార్, నా దగ్గర లేవు, నన్ను బెదిరిస్తున్నాడు సార్, పోలీసులతో ఒత్తిడి చేస్తున్నాడు సార్ అని నేను చెప్పగానే, అయితే మావాడు ఎవడో 25 లక్షలు నువ్వేం చేసుకుంటావు చేసుకో, మావాడి జోలికి వస్తే చంపుతాను అన్నాడు అనుకోండి, అది ఖచ్చితంగా అరాచకమే అవుతుంది, దుర్మార్గమే అవుతుంది.
హ్మ్. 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 అవును. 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 అవును.
అట్లా ఏది చేసినా నేరమే అవుతుంది.
హ్మ్. మరొక కారణం కూడా కనిపిస్తోంది. ఎన్నికలకు ముందు దేవినేని అవినాష్ లేదంటే వెల్లంపల్లి ఇలాంటి వాళ్ళు అప్పుడు కేశినేని నానిని టీడీపీ నుంచి తీసుకెళ్లి వైసీపీ.